ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట నలభై ఆరవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో బ్రహ్మదేవుడు నారదునికి ఆ విధంగా కఠినమైనటువంటి వాక్కులను పలికి మనస్సులో తన ప్రాణవల్లభుడైనటువంటి శంభుణ్ణి స్మరిస్తూ ఆ సతీదేవి యోగాగ్నియందు తన శరీరమును భస్మం చేస చేయడం, ఆ దర్శనం అలా దర్శించినటువంటి వారందరూ కూడా యజ్ఞశాలలో ఉండేటువంటి వారందరూ కూడా ఆహాకారం తెలుపడం, ఆ శివగణములు ప్రాణత్యాగము, దక్షిణ మీద దాడి, ఆ వృషభుల ద్వారా వారు ఏ విధంగా పారద్రోలారు, ఈ యొక్క దృశ్యం వచ్చేటటువంటి దేవతలందరూ కూడా చింతించడం ఇత్యాది విషయములను కూడా మనం ఈ రోజున మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, యామ్యే సదంగే నగరే రమ్యే విభూషితాంగం వివిధైశ్చ భోగైః సద్భక్తి ముక్తి ప్రదమీశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే. శ్రీనాగనాథం శరణం ప్రపద్యే. శ్రీ నాగనాథ జ్యోతిర్లింగేశ్వరాయ నమః. నమః శివాయ చ నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ. మరలా బ్రహ్మదేవుడు నారదునితో అంటున్నారు. అలా మౌనంగా ఉన్నటువంటి సతీదేవి మిక్కిలి భక్తితో తన భర్తను శివుణ్ణి స్మరించి శాంత చిత్తురాలయ్యింది. వెంటనే ఉత్తర దిశ నుండే భూమి మీద ఆసీనురాలై కూర్చుంది. ఆమె విధిగా జలంతో ఆచమనం చేసింది. మూడుసార్లు వస్త్రమును కప్పుకొని పవిత్రమైనటువంటి భావంతో కళ్ళు మూసుకుని తన భర్త అయినటువంటి ఆ శివుణ్ణి స్మరిస్తూ యోగ మార్గమున ఉన్ముఖురాలయ్యింది. అలా ఆమె ఆసనమును స్థిరపరచుకుని ప్రాణాయామం ద్వారా ప్రాణ అపానములను ఏకము చేసి నాభిచక్రమునందు స్థితమై ఉన్నది. తరువాత ఉదానవాయువును బలవంతంగా నాభిచక్రం నుండి పైకి తీసుకుని వచ్చి బుద్ధితో కూడి హృదయమును స్థాపింపజేసింది. ఆ హృదయ చక్రంలో అటు పిమ్మట తన శంకరుని యొక్క ప్రాణవల్లభ ఉద్వేగానికి గురైనటువంటి అనిందత అయినటువంటి ఆ సతీదేవి ఆ హృదయంలో ఉన్నటువంటి వాయువును కంఠమార్గము నుండి భృగుడి మధ్యకు తీసుకుని వెళ్ళి ఇటు దక్షుని మీద క్రోధాన్ని వహించి ఆకస్మికంగా తన యొక్క శరీరాన్ని పరిత్యజించడము అనేటువంటి కోరికతో నిశ్చయించుకుని అలా సతీదేవి తన యొక్క సకల అంగాంగముల యందు యోగ మార్గమును అనుసరించి వాయువును అగ్నిని కూడా ధారణ చేసింది, యోగాగ్నిని ప్రజ్వలింపజేసింది. పిదప తన భర్త యొక్క చరణారవిందములను ధ్యానిస్తూ ఆ సతీదేవి ఇతరములైనటువంటి సకల వస్తువులను కూడా తన ధ్యానము నుండి తొలగింపజేసింది. అలా ఆమె యొక్క చిత్తము యోగ మార్గమున స్థిరమై ఉన్నది. ఇందువలన పతి చరణంబులు తప్ప ఆమెకు ఇంకు ఏమీ కూడా కనిపించలేదు అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా మునివర్య, సతీదేవి యొక్క పాపరహితమైనటువంటి శరీరము ఆమె సంకల్పమున అనుగుణంగా యోగాగ్ని యందు దహింపబడి తక్షణమే భస్మమైపోయింది. ఆ సమయమున అచ్చట ఉన్నటువంటి దేవతలు మొదలైనటువంటి వారందరూ కూడా ఇటువంటి సంఘటనను చూచి అతి పెద్దగా ఆహాకారములు చేశారు. గొప్ప అద్భుతము, విచిత్రము, భయంకరమైనటువంటి వారి యొక్క ఆహాకారము ఆకాశమునందు, పృథివీ తలమునందు అన్ని వైపులా కూడా అన్ని దిక్కులా కూడా వ్యాపించాయి. అంత ఆ ప్రజ్వలలు ఆ ప్రజలు ఆ ప్రజలు పలుకుతున్నారు, అయ్యో మహోన్నతమైనటువంటి దేవత భగవంతుడైనటువంటి ఆ శంకరుని యొక్క పరమ ప్రియురాలైనటువంటి ఆ సతీదేవి ఏ దుష్టుని దుర్వ్యవహారము చేత కోపించి తన యొక్క ప్రాణములను పరిత్యజించిందో కదా, బ్రహ్మకుమారుడైనటువంటి దక్షుని మిగిలిన గొప్ప దౌష్ట్యవంతుడు సకల చరాచర జగత్తు దక్షుని యొక్క సంతానం, అతని కుమార్తె మనస్సుని సతీదేవి అంతటను గౌరవం పొందుకు యోగ్యురాలు. తండ్రి చేత ఆదరణకు కరువై తన ప్రాణములనే తాను త్యజించుకున్నది. అలా భగవంతుడి యందు వృషభధ్వజని ప్రియురాలైనటువంటి సతీదేవి ఎల్ల వేళలా కూడా సమస్త సత్పురుషుల చేత కూడా నిరంతరము ఆరాధింపబడేటువంటి ఆ దివ్య మంగళ దివ్య శక్తి స్వరూపిణి వాస్తవమునకు ఆమె హృదయం ఏ దోషమును కూడా సహించలేదు.
ప్రజాపతి అయినటువంటి దక్షుడు బ్రాహ్మణ ద్రోహి, శివద్రోహి, శివనిందాపరుడు కనుక ప్రపంచమునందు అతనికి గొప్ప అపకీర్తి కలుగుతుంది. తన కుమార్తె తాను చేసినటువంటి అపరాధము చేతని ప్రాణత్యాగం చేయడానికి కూడా ప్రయత్నించినప్పుడు కూడా ఆ శంకర ద్రోహి అయినటువంటి ఆ దక్షుడు ఆమెను ఏ విధంగా కూడా ప్రయత్నించి ఆపలేకపోయాడు, ఆపలేదు కూడా. అతడు మహానరక యాతనను కూడా అనుభవిస్తాడు అని అక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా ఈ విధంగా చెప్పుకుంటూ ఉండగా శివుని యొక్క గణములు సతీదేవి యొక్క అద్భుత ప్రాణత్యాగాన్ని చూచి మిక్కిలి క్రోధావేశానికి గురయ్యారు. వారందరూ కూడా వెంటనే అస్త్రశస్త్రములను ధరించి దక్షుని సంహరించడం కోసం ఉద్యమించారు. అలా యజ్ఞ మండపం అంతా కూడా ఆ యజ్ఞ ద్వారం నుండి నిల్చున్నటువంటి భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ఆ సతీదేవుడు ఆ ప్రాంగణకు ప్రాంగణమునకు వచ్చినటువంటి ఆ ప్రమద గణములు, ఆ యొక్క శివగణములు అందరూ కూడా అరవై వేల గణములు రోషావేశంలో లోనయ్యారు. వారు మిక్కిలి బలవంతులు. ఇది ధిక్కరించవలసిన విషయం అని పలుకుతూ శివగణములందరి వీరులైనటువంటి సైన్యాధ్యక్షులందరూ కూడా పదే పదే ఎలుగెత్తి ఆహాకారము చేస్తూ ఉన్నారు అని బ్రహ్మదేవుడు అంటున్నాడు. ఓ దేవ శివ నారద, అనేకమైనటువంటి శివ పార్శ్వములు శివగణములు వ్యాకుల చిత్త శోక వ్యాకు శోకంతో ఉన్నారు, వ్యాకులతను చెందారు. వారి యొక్క చిత్తములన్నీ కూడా ఈ విధంగా బాధాతత్వ హృదయమై తీక్ష్ణమైనటువంటి ప్రాణనాశక శస్త్రముల ద్వారా తమ శిరముల మీద, ముఖముల మీద, మిగతా అంగముల మీద కట్టుకుని అలా కొట్టుకుంటూ ఉన్నారు. ఆ బాధను తట్టుకోలేక ఈ విధంగా ఇరవై వేల శివగణములు దక్షకన్య అయినటువంటి సతీదేవితో పాటు తమ యొక్క ప్రాణాలను కూడా త్యజించారు. ఇది ఒక అద్భుత విషయం. సతీదేవి యోగాగ్ని యందు ప్రవేశించడమే కాదు, ఆ సతీదేవితో విచ్చేసినటువంటి ఇరవై వేల గణములు కూడా ఆ దక్షకన్య అయినటువంటి సతీదేవితో పాటు తమ తమ ప్రాణాలను అంతా కూడా అగ్నిలో త్యజించారు. ఇది ఒక మహాద్భుతమైనటువంటి విషయం. అలా మహాత్ముడైనటువంటి శంకరుని యొక్క మిగిలినటువంటి ప్రమద గణములు క్రోధావేశానికి లోనై దక్షుని సంహరించడం కోసం తమ వెంట ఉన్నటువంటి ఆయుధములతో సన్నద్ధులయ్యారు అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, ఆక్రమణకారులకు పాలు ఆ శివగణముల యొక్క వేగాన్ని చూచి భృగు మహర్షి యజ్ఞమునకు విఘ్నం నుంచేటువంటి వారిని నశింపు చేయడం కోసం నియతమైనటువంటి అపహత అసురాహ రక్షాంసి వేదిషద ఈ యజుర్మంత్రము చేత దక్షిణాగ్ని యందు ఆహుతినిచ్చాడు. భృగువు ఎప్పుడైతే ఆహుతి ఇచ్చాడో ఆ భృగు మహర్షి ఇచ్చినటువంటి ఆహుతి ఇవ్వగానే యజ్ఞకుండం నుండి ఈ ఋషులను పేరు కలిగినటువంటి ప్రబల వీరులైనటువంటి వారు వేళకొలది దేవతలు ప్రకటితులయ్యారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, అలా ఈ యొక్క యజ్ఞకుండం నుండి ప్రకటింపబడినటువంటి ఆ యొక్క వీరుల యొక్క అశ్వములందు మండుతూ ఉన్నటువంటి కర్రలు ఉన్నాయి. శ్రోతల యొక్క రోమ్ములు నిక్కబడుతున్నటువంటిగా భయంకరమైన యుద్ధం ప్రమద గణములతో ఆ దేవతకు జరిగింది. అలా బ్రహ్మతేజ సంపన్నులు మహావీరులైనటువంటి ఋషులు అన్ని వైపుల నుండి కూడా ప్రమదగణాన్ని చుట్టుముట్టి అవలీలగా వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. అంత వారు కూడా అక్కడి నుంచి పార పారద్రోలారు కాబట్టి ఆ ప్రమదగణములు కూడా నిష్క్రమించాయి. ఈ అద్భుతమైనటువంటి ఘటన భగవంతుడైనటువంటి శివుని యొక్క శక్తి శక్తివంతమైనటువంటి కోరికతోనే జరిగింది. ఇదంతా కూడా చూసి ఋషులు, దేవతలు, మరుద్గణములు, విశ్వేదేవులు, అశ్విని కుమారులు, లోకపాలురు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎవరో అన్ని వైపుల నుండి కూడా వచ్చి ఏదో ఒక విధంగా ఈ యొక్క విఘ్నాన్ని ఆగిపోవాలి అని ఆ భగవంతుడి అయినటువంటి ఆ విష్ణు భగవాన్ని ప్రార్థన చేశారు. వారందరూ కూడా ఉద్విగ్నులై పదే పదే విఘ్నమును నివారించడం కోసం తమలో తాము సంప్రదింపులు జరుపుకుంటూ ఉన్నారు. అలా ప్రమద గణములు కొందరు నశించారు, మరికొందరు అక్కడి నుంచి వెళ్ళగొట్టవల్ల పడ్డారు, మరికొందరు పారద్రోలబడ్డారు. కాబట్టి దీన్ని భవిష్యత్ పరిణామాన్ని తలుచుకుంటూ ఈ విధంగా జరిగినటువంటి తదుపరి ఏమవుతుందా అని కొంతమంది ఊహించి ఆ పరిణామాలన్నింటి కూడా వారందరూ కూడా ఆలోచిస్తూ ఉత్తమ బుద్ధి కలిగినటువంటి విష్ణువు మొదలైనటువంటి దేవతలు మిక్కిలి భావోద్వేగులై బాధాతప్తులను హృదయంతో ఉన్నారని బ్రహ్మదేవుడు తెలియజేస్తూ మళ్ళా ఇలా అంటున్నాడు, నారదమునీంద్ర, ఇలా దురాత్ముడు, శంకర ద్రోహి, బ్రహ్మబంధువు అయినటువంటి దక్షుడి యజ్ఞమునందు చాలా గొప్ప విఘ్నం వచ్చి పడింది. ఈ విధంగా దక్ష ప్రజాపతి శివుని యొక్క ఆగ్రహానికి లోనయ్యాడు. తన కుమార్తె అయినటువంటి సతీదేవి యోగాగ్ని యందు తన ప్రాణాన్ని పరిత్యజించింది. అలా ఇరవై వేల గణములు కూడా ఆమెతో పాటుగా ఆ యోగాగ్నిలో ప్రవేశించాయి. మిగిలిన వారందరూ కూడా అక్కడి పారద్రోలబడ్డారు.
అంచేత ఈ యొక్క భృగు మహర్షి ఏ విధంగా ఆ విఘ్నాన్ని ఆపటం కోసం ప్రయత్నం చేశాడో ఆ భృగు, అటువంటి విషయాలని విష్ణుమూర్తిని అందరూ కూడా ప్రార్థన చేయడం, అక్కడ ఇదంతా కూడా కేవలము తన్మే మనః శివ సంకల్పమస్తు, ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహం చేతే కలిగిందని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా కూడా మనకు తెలియబడుతుందని తెలియజేస్తూ ఈ రోజున భగవంతుడైనటువంటి ఆ శంకర భగవాన్ యొక్క మంగళ వాక్యమును మనం చెప్పుకుందాం. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. నమః శివాభ్యాం నవజంవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ మంగళం, శంకరాయ మంగళం, శాశ్వతాయ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.